హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా మైలవరం మార్కెట్లో ఉన్నామండి. మైలవరం మేకల మార్కెట్ ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకలు మేకలు ఏ రేట్లు ఉన్నాయి, సూడు మేకల, పిల్లల మేకల, ఏం మేకలు ఉన్నాయి అనేది కూడా ఒకసారి క్లారిటీగా తెలుసుకుందాం. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఎక్కువగా కూడా రాలేదండి మేకల కట్టలు, ఒక నాలుగు ఐదు కట్టల వరకే వచ్చాయి. అడుగుదాం బాబాయ్. ఆ బాబాయ్ ఇవి ఇవి ఇది సూడు మేక అంట, బేరానికి వచ్చారు. ఎన్ని తెచ్చినావు బాబాయ్?
నలభై ఐదు ఉన్నాయి.
నలభై ఐదు. అమ్మినవా? మొత్తం ఏమున్నాయా? నలభై ఐదు మేకలు తీసుకొచ్చారంట, ఇంకా ఏమీ అమ్మలేదంట. ఒక పది మేకలు పక్కన ఉన్నాయంట. ఇవి అయితే ముప్పై మేకలు. ఇవి సూడియా బాబాయ్? పిల్లలు ఉన్నాయా? పిల్లలు ఉన్నాయి. లేవు, పిల్లలు లేవు. అవి కూడా అంతేనా?
ఆటలో ఏడు పిల్లలు ఉన్నారా?
వాటిలో పిల్లలు ఉన్నాయి. అవి విడిగా తీద్దామండి. అవి ఏడు పిల్లలు ఉన్నాయంట. ఇవి మట్టికి సూడు మేకలు. రేట్ ఎంత చెప్పినావు బాబాయ్? రేట్ ఎంత చెప్పావు జాత?
ఇరవై ఆరు ఏళ్ళు చెప్పిన.
ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేలు చెప్పారంట. చెప్పడం వచ్చేసి ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి. ఒక మేక సూడు మేకని వాళ్ళు కొనుక్కుంటున్నారు. అక్కడ డివైడ్ చేస్తున్నారు. అవి ఒకటి చూపిస్తా చూడండి. అవి అక్కడ డివైడ్ చేస్తున్నారు. ఒక నాలుగు మేకలు ఏమో తీశారు. ఇక్కడ వచ్చేసి నాలుగు మేకలు ఉన్నాయి. ఒక పిల్ల కూడా ఉందండి, అది బుడ్డ పిల్ల. ఇంకొక పిల్ల, ఒక పిల్ల, నాలుగు మేకలు. ఎంత చెప్పినావు బాబా ఇవి? నాలుగు మేకలు ఒక చిన్న పిల్ల అండి. అది మొత్తం కలిపి యాభై వేలు చెప్తున్నారంట. అడగలేదా ఎవరు? అడగలేదు. మేకలు అయితే ఎవరు అడగలేదని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి రెండు పిల్లలు ఉన్న మేక ఉంది. ఇక్కడ వచ్చేసి కవల పిల్లలు పెట్టే మేక, అమడాల మేక అండి. ఇది ఎంత చెప్పారమ్మా? పదిహేను వేలు. ఇది అడిగారా ఎవరైనా? పద్నాలుగుకి అడిగారు. మీరు పదిహేనుకి అయితే ఇస్తామన్నారా? చెప్పడం రేట్ ఎంత చెప్పారు? పదిహేను, పదహారు వేలు చెప్పి పదిహేనుకి అయితే ఇస్తామని చెప్పారంట. పోతు పిల్ల ఉంది ఈ పిల్లల్లో, రెండు పోతులే, రెండు మగ పిల్లలేనండి. పదిహేను వేలకైతే ఇచ్చేస్తా అక్క అంటున్నారు ఆ తమ్ముడు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉన్నాయి? ఐదు మేకలు ఉన్నాయా ఇప్పుడు?
తప్పిపోయాడని చెప్పి తప్పిపోయాడు అన్న, నేను చచ్చిపోవడం కాదు.
ఆయన అన్నది అదే, తప్పిపోడులే అంటున్నాడు. బేరానికి వచ్చారండి. ఈ మేకలు కట్ట చిద్దామంటే బేరానికి వచ్చారు. ఈ లోపల ఈ లో ఈ లోపల ఇవి అడుగుదాము, ఎన్ని తీసుకొచ్చారు ఈ బాబాయ్ అని. ఇవి మీయేనా బాబాయ్? ఎన్ని తెచ్చారు మేకలు?
పద్నాలుగు మే పద్నాలుగు మే
పద్నాలుగు మేకలు.
పిల్లలు లేవా? పిల్లలు లేవు, ఉత్తమ మేకలేనంటండి ఇవి. కటింగ్కి వెళ్తాయి కదా. ఎంత చెప్పారు రేట్ చెప్పడం? ఇరవై రెండు వేలు. అమ్మారా ఏమైనా? పది మేకలు పది మేకలు అమ్మారంట. ఇంకా మిగిలినవి ఇవి. జత వచ్చేసి ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు చెప్పారు చెప్పడం వచ్చేసి. సూడి అయితే లేవండి. ఇంకా మార్కెట్ లో మొత్తం కూడా ఈ వారం అయితే కటింగ్ వచ్చినాయి. పిల్లలు ఉన్న మేకలు అయితే ఏమీ లేవు, పిల్లల మేకలు. ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట ఇవెవరివి? ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కానీ మేకలు ఉన్నాయి కానీ మనుషులు అయితే లేరు ఇక్కడ. ఇవన్నీ మరకలు. ఇటు పక్క పిల్లలు మేకలు ఉన్నట్లున్నాయి, ఒకసారి చూద్దాం. మేకలు మీయా బాబాయ్? ఎన్ని మేకలు ఉన్నాయి ఇవి? మేకలు ఆయన లేడా? స్టార్టింగ్ లో పిల్లలు ఉన్నాయిరా, ఆ మేకలు విడిగా చేశాను అని చెప్పారు కదా ఒక బాబాయి. అవి ఇవ్వండి. మేకలు వచ్చేసి ఆ మొత్తం పది పదిహేను ఉంటాయి అని చెప్పారు. పదిహేను దాకా ఉన్నాయి మేకలు. పిల్లలు మట్టుకి ఏడు పిల్లలు ఉన్నాయండి. ఇంకా ఆ సైజులు ఉన్నాయి పిల్లలు. అంగు లోపల చూడండి. రేట్ ఎంత చెప్పారు తెలుసా బాబాయ్? రేట్ తెలీదు. మరి ఇక్కడ బేరానికి ఎవరన్నా వస్తే ఏం చేస్తావు?
ఫోన్ చేయాలి వస్తారు.
ఆహా, నువ్వు ఫోన్ చేస్తావు బాబాయ్కి.
ఫోన్ చెప్పా కబురు పెడితే
ఓకే. ఆ బాబాయ్ అయితే అక్కడ ఉన్నాడు, కబురు పెడితే వస్తారంట. రేట్ అయితే తెలియదమ్మా నాకు, చెప్పలేదు. ఎవరైనా బేరానికి వస్తే కబురు పెడతా అంటున్నారు. ఇక్కడ వచ్చేసి మేకలు ఉన్నాయండి. ఈ మేకలు ఎన్ని మేకలు ఉన్నాయి, ఏమన్నా అమ్మారా లేదా అనేది ఒకసారి అడుగుదాం.
నేను అడగా కట్టపెట్టు మా బాధ అడుగు.
ఎన్ని మేకలు తీసుకొచ్చారు? ఎన్ని?
పదే పదిహేను
పదో పదిహేను. అమ్మారా ఏమైనా? ఎన్ని అమ్మారు? ఆరు మేకలు అమ్మారు. ఆరు మేకలు అమ్మారంట. సేమ్ ఏ సైజురా? ఎంత చెప్తున్నారు ఇవి జత?
ఇరవై రెండు వేలు.
జత వచ్చేసి ఇరవై రెండు వేలు. కటింగ్కి వెళ్ళే మేకలే ఎక్కువ ఉన్నాయండి ఈ మార్కెట్ లో వచ్చేసి. పిల్ల మేకలు అయితే లేవు, ఒక కట్ట ఏమో ఉంటే చూపించాను కదా. ఇంకా మొత్తం కూడా ఇవే. ఈ కటింగ్కి వెళ్ళే మేకలు కూడా పెద్దగా ఏం లేవు, అవి ఇందాక చూపించేశాను ఇవన్నీ కూడా. ఆ కట్ట రేటు చెప్పలేదు వాళ్ళు, రేటు ఇప్పుడు అడిగి చూద్దాం, ఒకవేళ మళ్ళీ చెప్తారేమో. ఈ కట్ట ఇందాక రేటు చెప్పలేదు. ఎవరికి ఇవి మీయేనా? ఎంత చెప్పారు చెప్పండి ఇవి?
ఇరవై నాలుగు వేలు ఈ జత ఇరవై నాలుగు వేలు చెప్పారంట. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటుంది. ఇక వీడియో చూపిద్దామన్నా కూడా ఈ మార్కెట్కి వచ్చేసి చాలా తక్కువ వస్తుందండి మాలు. మేకలుగా మేకలైతే గొర్రె పొట్టేళ్ళు అయితే అసలు రావు. గొర్రెలు గొర్రె పొట్టేళ్ళు కాదు, గొర్రెలు. ఒక కట్ట వచ్చింది, అది తీసాను. ఒక్కటే కట్ట, ఎప్పుడు వచ్చినా ఒక కట్టే వస్తుంది. వస్తే ఒక కట్ట వస్తుంది, లేకపోతే అది కూడా రాదు. గొర్రెలు అయితే లేవు మార్కెట్లో, ఒక కట్ట వచ్చింది, అది విడిగా తీసాను. మేకలు అయితే కటింగ్ మేకల వరకే వచ్చాయి. ఇంకా ఇదండి మార్కెట్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.